ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల అందరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఈ శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని తాకి ఈ సందేశాన్ని విను, తప్పకుండా నీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి శుభవార్తను నువ్వు వినబోతున్నావు అని బాబాగారు అయితే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని మన ముందుకైతే తీసుకొచ్చారు. బాబాగారు ఇలాంటి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశాన్ని ఎవరైతే వినడానికి వచ్చారో వాళ్ళందరూ కూడా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని మరికొంతగా సపోర్ట్ చేయండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని తప్పకుండా విందాం. అమ్మా, మీ కుటుంబం కష్టాల నుంచి గట్టెక్కడానికి నీకు ఒక ఉపాయం చెప్తాను. ఆ విధంగా నడుచుకుంటే మీ కుటుంబానికి ఇప్పుడు ఉన్న ఆర్థికపరమైన బాధల నుండి రక్షణ దొరుకుతుంది. ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను దిగమింగుకొని ఇన్ని సంవత్సరాలు నువ్వు జీవితాన్ని గడుపుతూ వచ్చావు. ఎంత చదువుకున్నా కూడా ఉద్యోగం రాక ఎన్నో బాధలు అనుభవిస్తూ ఉన్నావు. నీ బంధంలో మార్పు రాలేదని ఎన్నో రోజుల నుంచి నువ్వు పరితపించిపోతున్నావు. వీటన్నిటికీ కూడా పరిష్కారం తప్పకుండా దొరుకుతుంది. ఈ బాధల వల్ల మీ కుటుంబం ఎంతగానో మనశ్శాంతి కోల్పోయి ఆందోళనకరమైన జీవితం గడుపుతున్నారు. అవన్నీ తొలగి మనశ్శాంతి కలగాలంటే నేను చెప్పినట్లుగా చేసుకుంటే మీకు ఖచ్చితంగా అంతా మంచి జరుగుతుంది. ఆర్థికపరమైన ఇబ్బందులు అన్నీ తొలగిపోయి మీ కుటుంబం ఒక ఒడ్డున పడుతుంది. ఆపై నుండి ఇక మీకు ఆనందాలు తప్ప ఏ విధమైన కష్ట నష్టాలు ఉండవు. ఎందుకంటే ఇప్పటికే మీరు ఎన్నో అనుభవించి ఉన్నారు కదా. ఇకపై మీకు అంతా కూడా సంతోషకరమైన రోజులే ఉంటాయి. భోగభాగ్యాలతో జీవితాన్ని తప్పకుండా గడుపుతారు. ఇవన్నీ జరగాలంటే ఎంతో సులువుగా అనుగ్రహించే ఆ భగవంతుడిని మీరు ప్రార్థించాలి. నాకు మీ వరకు ఈ సందేశం తీసుకొని రావడానికి ఆజ్ఞ లభించింది. మీకు వచ్చిన కష్టాలన్నీ తొలగించుకునే ఉపాయం మీకు నేను చెప్పడానికి నాకు కూడా అనుమతి రావాల్సిందే కదా. అప్పటి వరకు నేను కూడా వేచి ఉండాలి. ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం నీపై సంపూర్ణంగా ఉంది. ఈ సందేశం నీ వరకు తీసుకుని రావడానికి నాకు అనుమతి లభించింది. ఆర్థికపరమైన ఇబ్బందుల నుండి, అప్పుల నుండి నువ్వు బయటపడాలంటే చెప్పిన విధంగా చేసుకో. అదేమిటో చూడండి. అందుకోసం మీరు చేయవలసింది శ్రీ నరసింహస్వామి రుణ విమోచన స్తోత్రం రోజు పఠించండి.
అలాగే నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి ఆయన్ని దర్శించుకొని రండి. ఎటువంటి పీడలైనా సరే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి తొలగించేస్తారు. దుష్టశక్తులు, అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు, బంధంలో మార్పు రావడం, ఒకటి కాదు రెండు కాదు, మీకు ఏ సమస్యలు ఉన్నా సరే రక్షించే స్వామి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. ఆయన్ని దర్శనం చేసుకుంటే చాలు. ఆయన స్తోత్రం పఠించండి. మీకున్న సకల బాధలు తొలగిపోయి ఆనందం చేకూరుతుంది. మీకున్న రుణ సమస్యలన్నీ తొలగిపోయి మీరు ఆర్థికంగా బలపడతారు. ఈ విధంగా చేసుకొని మీ జీవితాన్ని సంతోషంగా ఉంచుకోండి. తప్పకుండా మీరందరూ కూడా సుఖ సంతోషాలతో జీవితాన్ని గడుపుతారు. నేను చెప్పినటువంటి ఈ స్తోత్రాన్ని పఠిస్తూ లక్ష్మీ నరసింహస్వామికి మీ కష్టాలన్నీ చెప్పుకొని మా బాధలు తొలగిపోవాలి అని మీ సంకల్పాలన్నీ చెప్పుకుంటే చాలు. ఎప్పుడైనా సరే మీకు స్వామి అండదండలు ఎప్పుడూ కూడా మీకు ఎల్లవేళలా తోడుంటాయి. ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మీకు తప్పకుండా లభిస్తుంది. అందరిలోనూ నేను కొలువై ఉంటాను, అందరిలో ఒకటిగా ఉంటాను. ఎప్పుడు కూడా మిమ్మల్ని నేను అక్కున చేర్చుకుంటూ ఉంటాను. నా బిడ్డ బాధపడుతుంటే నేను ఎలా ఓదార్చకుండా ఉంటాను చెప్పండి? ప్రతీది కూడా నేను మిమ్మల్ని దగ్గరుండి నడిపిస్తాను. ఇలా ఎన్నోసార్లు చెప్తూ ఉంటారు, బాబా మాకు ఒక్కటి కూడా జరగడం లేదు, మేము ఎన్ని రోజులు ఈ కష్టాలను భరించాలి, మాకంటూ మంచి రోజులు వస్తాయా, అసలు మాకు మంచి రోజులు ఇలా రాసిపెట్టి ఉంచారా లేదా, మేము ఒకవేళ మాకు మంచి రోజులు లేవు అని మాకు ముందే తెలియపరచండి, మేము వాటి కోసం వేచి చూడాల్సిన అవసరమైనా ఉండదు. కానీ ఇలా రోజు ఆశ పెడుతూ మా పనులు జరుగుతాయి, మా కోరికలు నెరవేరుతాయి, బాబా మమ్మల్ని చూసుకుంటాడు అని మేము ప్రతిరోజు మిమ్మల్ని వేడుకుంటూ ఉంటాము. మా కోరికలు తీరడానికి మాకు సమయం ఉందా? అసలు మా కోరికలు తీరుతాయా లేదా? ఇలా ప్రశ్నల మీద ప్రశ్నలు వేసి నువ్వు ఎప్పుడూ కూడా నీ జీవితాన్ని బాధపడేలాగా చేసుకోవద్దు. నువ్వు ఒక లక్ష్యం పెట్టుకున్నావు, దానికోసం నిరంతరం కూడా ఎంతో శ్రమ చేస్తూ ఉన్నావు. మరి ఎందుకు అంతలోనే నిర్లక్ష్యం చేస్తున్నావు నువ్వు? ఇప్పుడిప్పుడే కదా నువ్వు ఎదుగుతున్నావు. ఇదే క్రమం ఇంకాస్త శ్రమ చేయాలి. కానీ నువ్వు అనుకున్నట్లు ఫలితాలు రావట్లేదని ఆపేస్తావా? నువ్వు మొదలు పెట్టగానే అనుకున్నట్లుగా అంతా జరగదు కదా, కాస్త సమయం పడుతుంది. అప్పుడు కొద్ది కొద్దిగా వచ్చిన ఆదాయమే రేపటికి లక్షల్లో ఉండవచ్చు. కాలయాపన చేయకుండా నీ లక్ష్యంపై దృష్టి పెట్టు. ఇప్పుడు అలసత్వం వహించి కొన్ని రోజులు పోయాక అయ్యో అప్పుడు కష్టపడి ఉంటే ఇంకా బాగా అభివృద్ధి చెంది ఉండేవాన్నేమో, వృద్ధిలోకి వెళ్దును కదా అని అనుకుంటే కాలం అన్నది మనకు తిరిగి రాదు కదా. కనుక ప్రస్తుతం వస్తున్న ఫలితాన్ని చూసి నిరాశ చెందకు. నువ్వు చేస్తున్న ప్రయత్నం ఎంతో శ్రమించి చేస్తున్నది. ఇందుకోసం నువ్వు ఎంతో సమయం వెచ్చించి ఇంతవరకు తీసుకొచ్చావు. ఒక గెలుపు అడుగు ఒక్క అడుగులో ఉందనగా నువ్వు వెనకకు వేయడం అన్నది ఎంతవరకు సమంజసం? ఇప్పటికే నువ్వు గెలుపు సాధించావు. మరలా నువ్వు ఇది వదిలిపెట్టి కొత్త ప్రయత్నం మొదలు పెడితే అది విజయవంతం అవడానికి సమయం పడుతుంది కదా. అలా ఎన్ని ప్రయత్నాలు చేస్తూ పోతావు? నువ్వు నేను చెప్పిన విధంగా నడుచుకో, ఎంత వృద్ధిలోకి వస్తావు. ఇది నీకు ఎంతో ఆదాయాన్ని, సంతోషాన్ని తీసుకొని వస్తుంది. ఏమీ జంకించవద్దు, వెనకడుగు వెయ్యొద్దు. నేను చెప్పిన విధంగా నువ్వు నడుచుకుంటే చాలు. ఇంకొక అడుగు దూరం మాత్రమే ఉంది నీ విజయానికి. ఇప్పటికే విజయం సాధించావు. నిరాశతో కృంగిపోయి ఇంతవరకు వృద్ధి చెందాలనుకున్నది వదులుకోకు. నేను ఇంతగా నీకు చెప్తున్నానంటే ఆలోచించు, నీకంతా మంచి జరుగుతుంది. నువ్వు అనుకున్న విధంగానే ఎదుగుతావు. నీకు ఎల్లవేళలా నేను తోడు ఉంటూ నీ లక్ష్యంలో నిన్ను విజయ తీరాలకు చేర్చడానికి నేను సహాయపడుతూనే ఉంటానని నేను నీకు మాటిస్తూ, నువ్వు సంతోషంగా అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుందని నీకు నేను ధైర్యాన్ని ఎప్పుడు చెప్తూ ఉంటాను. కానీ నువ్వు ఆ విధం ఎప్పుడు కూడా నన్ను నువ్వు అనుమానిస్తూనే ఉంటావు. ఎప్పుడు కూడా బాబా చెప్పింది నాకు జరుగుతుందా జరగదా, అసలు బాబా ఉన్నాడా లేదా, ఉంటే మాత్రం నాకు ఇలాంటి స్థితిగతులను ఎందుకు తీసుకొని వస్తాడు అని నువ్వు అపనమ్మకంతో ఎప్పుడు ఉండొద్దు. నీకు ఏం కావాల్సినా నన్నే స్వయంగా అడుగు. ఎందుకు అంతరా తల్లడిల్లిపోతూ ఎవరు సహాయపడతారో అని ఎదురు చూసి కన్నీరు పెడుతున్నావు? నువ్వు అడిగింది ఇస్తాను కదా, ఇవ్వనా అన్న సందేహం వద్దు. ఈ బాబా ఎవరికి అలక్ష్యం చేయడని నీకు తెలియదా? అడిగిన వెంటనే చేస్తేనే నిన్ను గుర్తుంచుకున్నట్టు కదూ. నీవు అడిగింది ఇచ్చేంత వరకు నేను పడే ఆవేదన నీకు తెలియదు. నీకు నా నుండి నీ ప్రశ్నకు సమాధానం తెలియాలంటే నీ కోరిక నాకు తెలియజేసి అది నెరవేరుతుందో లేదో అని తెలుసుకునేందుకు రెండు చీటీలు తీసుకొని ఒక దాంట్లో అవును, మరొక దాంట్లో కాదు ఇలా రాసి నా దగ్గర పెట్టు. మనస్ఫూర్తిగా నమస్కరించి ఒక చీటీ తీస్తే అందులో అవును అని వస్తే నువ్వు కోరింది నెరవేరుతుంది. కాదని వస్తే ఇంకాస్త సమయం పడుతుందని అర్థం. లేదా నువ్వు అడిగిన దానికంటే ఇంకా ఉన్నతమైనది నీకు లభించబోతుందని అర్థం. అలా కాకుండా కాదు అని రాగానే ఆందోళన చెంది అనవసర ప్రయత్నాలు చేసి ఇబ్బంది పడవద్దు. నువ్వు నన్నే నమ్ముకొని ఉన్న బిడ్డవు. నిన్ను నేను కాకపోతే ఎవరు చేరదీస్తారు? ఖచ్చితంగా నీవు అడిగింది నీకు దక్కుతుంది. ఆ సమయం త్వరలోనే వస్తుంది. కాస్త ఓపికగా ఉండడమే నువ్వు చేయాల్సిన పని. ఉంటావు కదూ? నీకు ఓర్పు సహనం కలిగి మనసు ప్రశాంతత పొందేందుకు గంధం ధారణ చేయి. అలాగే నువ్వులు కలిపిన అన్నాన్ని కాకికి పెట్టు. మనశ్శాంతి, ప్రశాంతత చేకూరి ఆలోచనలు స్వచ్ఛమైన రీతిలో వస్తాయి. అతి త్వరలో నీవే నాకు శుభవార్త చెప్పాలని నిన్ను ఆశీర్వదిస్తూ నీకు నా ఆశీస్సులు అందిస్తున్నాను. అనవసరమైన ఆందోళన చెందుతూ ఎప్పుడు కూడా నీ జీవితాన్ని సతమతం చేసుకోవద్దు. నీకు ఎప్పుడు కూడా ఘనమైన ఆదాయం వస్తుంది. అతి త్వరలో నీకు అప్పుల నుండి విముక్తి కలుగుతుంది. సంపాదన మార్గం పెరిగి ఆదాయం పెరుగుతుంది. తద్వారా అప్పులన్నీ తొలగిపోతాయి. అంతగా నీకు ఆదాయం మార్గం పెరగబోతుంది. నువ్వు అనుకున్నట్లు ఆదాయం రావట్లేదని బాధపడుతున్నావు కదూ? ఏమీ లేదు, అంతా బాగుంది. నువ్వు ఎప్పుడు కూడా ఎక్కువగా ఆలోచించొద్దు. నీ భర్తకు ఆరోగ్యం కుదుటపడి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇంట్లో అందరూ సంపాదించడం వల్ల ఆదాయం బాగా పెరిగి ఎన్నడూ ధనానికి లోటు ఉండదు. నీ బిడ్డలకు ప్రభుత్వ ఉద్యోగం లభిస్తుంది. అలాగే నీ బిడ్డ కోరుకున్నట్లుగా తను అనుకున్న వృత్తిలో ఎంతో వృద్ధిలోకి వస్తాడు. అప్పటి నుండి నువ్వు వెనక తిరిగి చూసుకునే పనే లేదు. ఎందుకంటే అప్పటికే మీరు అప్పుల్లోకి తొలగిపోయి అప్పులన్నీ తీర్చుకొని మీరు అనుకున్నట్లుగా ఒక స్వగృహం ఏర్పాటు చేసుకొని నువ్వు కోరుకున్న నీ మనసులో ఏమైతే కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా మీ స్థాయికి తగ్గట్టు నువ్వు సమకూర్చుకోగలుగుతావు. ఇక నీ బిడ్డ అనుకున్న వృత్తిలో ఎదిగిన తర్వాత మీ ఎదుగుదల ఆకాశమే హద్దుగా ఉంటుంది. కావున నువ్వు ఎటువంటి ఆలోచనలు పెట్టుకొని మనసు పాడు చేసుకోకుండా ప్రశాంతంగా ఉండు. ఈ రోజు నుండి మీ జీవితంలో మంచి మార్పు కనపడుతుంది. నువ్వు కోరుకుంటున్నట్లుగానే నువ్వు చేస్తున్న వృత్తిలో నీకు అధికమైన లాభం చేకూరి మంచి ఆదాయం రాబోతుంది. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ ఉంటాయి. నువ్వు కోరుకుంటున్నట్లుగా మీ జీవితంలో అంతా మంచి జరిగి ఎంతో ఉన్నత స్థాయికి వెళ్ళాలని, నువ్వు నీ కుటుంబంతో కలిసి ప్రశాంతంగా జీవించాలని నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయని నేను మాటిస్తున్నాను. అనవసరమైన ఆందోళన చేసి నీ మనసును ఎప్పుడూ నువ్వు పాడు చేసుకోవద్దు. ఎందుకంటే నువ్వు నీ మనసును అతలాకుతలం చేసుకోవడం వలన ఎప్పుడూ కూడా నీకు ఎంతో బాధాకరమైన సంఘటనలు ఖచ్చితంగా ఎదురవుతాయి. ఇంకా నిన్ను బాధ పెట్టడానికి ప్రయత్నిస్తాయి. అలా కాకుండా ప్రశాంతమైన మనసుతో, ప్రశాంతమైన ఆలోచనతో జీవితాన్ని గడుపు. నువ్వు చేపట్టిన పనుల్లో అన్ని ఆటంకాలు రావడంతో నీ పని ముందుకు జరగడం లేదు. అందువల్ల నువ్వు ఏం చేయాలో పాలుపోక వేదన చెందుతున్నావు.
నిరంతరం అదే ఆలోచనతో నీకు స్థిమితం ఉండడం లేదు. ఎందుకంటే ఈ పనులన్నీ ముందుకు జరగడం లేదు. నీకు ఎంతో ముఖ్యం జరగడం. ఇవన్నీ సవ్యంగా జరిగితేనే నువ్వు అనుకున్న లక్ష్యం చేరగలవు. అందుకనే నువ్వు నీ పనులు ఏమీ జరగడం లేదని ఆందోళనలో ఉన్నావు. ఏం చేస్తే విజయవంతంగా ఈ పనులు ముందుకు సాగుతాయో అన్నీ ఎన్నో ప్రయత్నాలు చేసి చేసి అలసిపోయావు. ఎవరైనా ఏమైనా సలహా ఇస్తారేమోనని అందరితో సహాయం అడిగావు. ఎవరు కూడా నీ యొక్క స్థితిని పట్టించుకునే వారే లేరు.
కనుక ఎప్పుడైనా సరే ఈ బాబాపై పూర్తి విశ్వాసంతో నాపై భారం వేసి బ్రతుకు. జీవితంలో నీకు ఎటువంటి బాధలు లేకుండా నేను కాపాడుకుంటూ వస్తాను. సో విన్నారు కదా ఫ్రెండ్స్, బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని మరికొంతగా సపోర్ట్ చేయండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.